Pawan kalyan పిఠాపురం నిలబడుతుంది కదా, గెలుస్తా అంటారా pawan kalyan?
చీపుగల ముత్యం మాల.
ఎక్కడ
పిఠాపురంలో Pawan kalyan.
హే నీ తల్లి సినిమా యాక్టర్, స్క్రీన్ మీద యాక్టింగ్ చేయి, బయటికి వస్తే పరిటాల రవి నీ గుండు కొట్టిండు ఉచ్చబోసి. నా కొడక నువ్వెంతరా చిల్లర నా కొడక, రాజకీయ ముందు నీ యాక్టింగ్ పనిచేయదు బే. నా బొచ్చవాడు బిక్తాడో పీకువను.
ఆ మైక్ నుంచి.
ఆ నెక్స్ట్
మరి చంద్రబాబు నాయుడు గారు, pawan kalyan గారు, బీజేపీ మూడు కలిసి వస్తున్నాయి కదా, మీకు ఎలా అనిపిస్తుంది బాబాయ్? మరి
వంద కలిసి రాని జగన్ ఒక్క బొచ్చు వీకరు.
మరి నూట డెబ్బై ఐదుకి నూట డెబ్బై ఐదు కొడతామంటున్నారు కదా.
నూట నూట అరవై ఎనిమిది పక్కా, రెండు సిపిఐ సిపిఎం, మిగతాది చిల్లర పార్టీలు, ఇండిపెండెంట్లు, వాడొకడు వీడొకడు బొచ్చుగాడు సుల్లిగాడు. నెక్స్ట్
ఓకే బాబాయ్, ఇప్పుడు జగన్ గారి గురించి, జగ భారతమ్మ గురించి మీ అనుభవం చెప్పండి.
హ్యాపీయా?
మీరు చూశారన్న కదా, వెళ్ళారు కదా మీరు ఒకసారి.
ఒకటి బాగానండి, లోటస్ పాయింట్లో వాళ్ళ ఇల్లు.
కింద పెట్టా.
నేను అక్కడికి పోయినా అనుకో, భారతమ్మ ఉండని, షర్మిల ఉండని, జయమ్మ ఉండని, జగన్ గారు ఉండని, అతని కటౌటు కటౌటు ఒక పాట పాడతా. నీ ముసి నవ్వులను దోసిల్లో దాచుకుంటాము, నీ చిరు నవ్వులను గుండెల్లో ఉంచుకుంటాము అని ఒక పాట పాడతా బాబాయ్. ఎవరు సిన్సియర్ బాబాయ్.
జగన్ జగన్ ఎలా అంటాడు మరి?
ఏ తండ్రి చచ్చిపోయినా ఏ నా రాజకీయకుడు ఇంటింటికి తిరిగి లక్ష రూపాయలు ఇచ్చిన రాజకీయ నాయకుడు లేడు, కానీ అతను ఇచ్చిండు బాబాయ్.
నీకేమైనా ఇచ్చిండా మరి?
నేను తీసుకోవాలా, కాకపోతే అతని ఇంటికి పోతే ఐదు వేలు, నాలుగు వేలు, పదివేలు ఇలా ఇచ్చిండు. ఎక్కడి నుంచి వచ్చిన తాత? వరంగల్. దా భోంచేయి, ఈ డబ్బులు తీసుకో అన్నారు. షర్ట్
వరంగల్ ఎక్కడ? వరంగల్ ఎక్కడ?
శివనగర్ పక్క రౌడీ షీటర్.
కిలో వరంగల్ దగ్గర శివనారా?
ఎవడు పిల్లని ఇయ్యడు, పిల్లని చేసుకోబోడు. బ్యాండోడు ఆరైతే ఆగడు, ఆటోడు ఏడైతే రాడు.
ఆయన గతలు లేపుకొస్తారే ఇక. ఆయన గతలు లేపుకొస్తారే.
ఆడికి వస్తే కుర్చీ చంపుతారు.
మరి నీకు ఎట్లా ఇచ్చారు మరి పిల్లని?
నాకా నాది లవ్ మ్యారేజ్, నాది వరంగల్, నా భార్యది హన్మకొండ, శ్రీ
ఏ చెప్పు.
హన్మకొండ ఎక్కడ?
బాలసముద్రం.
నేనే ఇక్కడ ఉన్నది, దగ్గర ఉన్నది. నీకు నాకు దగ్గర ఎంత దూరం ఉన్నది?
ఒకటి బాగిన బాబా, ఎక్కువ హెరాస్మెంట్ చేయొద్దు. నేను ఎంత మంచోను, నేను ఎంత మంచోను అంత అంత లుచ్చ నా కొడుకును.
కుర్చీ మడత పెడితే ఏముంటాడు
అంతే.
నాకు
ఇప్పుడు బాబాయ్ మైక్ కిందకి పెట్టండి. ఇప్పుడు pawan kalyan గారు పిఠాపురం నుంచి గెలుస్తామన్నారు. జగన్ గారు ఒకవేళ మేము గవర్నమెంట్ ఫామ్ చేస్తే pawan kalyan గారు జగన్ గారిని పాతాళంలోకి తొక్కేస్తాం, అరే రారా జగన్ చూసుకుందా, నా నాలుగో పెళ్ళం నువ్వేరా అంటుండు కదా, దాని మీద మీ డైలాగ్ లేంది.
ఎవరన్నారు?
pawan kalyan అంటుండు నాలుగో పెళ్ళం నువ్వే అంట, జగన్ గారిని నాలుగో పెళ్ళం అంటుండు
ఎవరు? చంద్రబాబు నాయుడు.
pawan kalyan అంటుండు.
ఒకటి బాగిన బాబాయ్,
చంద్రబాబు నాయుడు ఏమో అతనితో వెళ్ళి కాపురం చేయమంటుండు అన్నాడు.
ఒకటి బాగిన బాబాయ్.
మరి వాస్తవమే అది.
చంద్రబాబు నాయుడు, pawan kalyan పది మంది కలిసి వచ్చిన జగన్ను తట్టుకోలేరు. వాడు తొక్కిండనుకో మళ్ళా జన్మ కనబడుతుంది. వాణ్ణి తట్టుకునేటోడు ఎవడే ఆంధ్ర?
ఆ.
ఓకే బాబాయ్, మరి ఓవరాల్ గా ఒక్క మాటలో నెక్స్ట్ సీఎం ఎవరు అనుకుంటున్నావు?
జగనే.